హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ టాక్ చెప్పబోతున్నా. అదేంటంటే, ఈరోజు మా ఇంట్లో ఉన్న ఒక జాంకాయ చెట్టు గురించి చెప్పాలి. మేము చిన్నప్పుడు రోజు ఈ జాంకాయ చెట్టు ఎక్కి మంచి మంచి కాయలు కోసి దానిలో ఉప్పు, కారం వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది చాలా సూపర్‌గా ఉండేది. మీరు ఎప్పుడైనా ఇలాగ మీ ఇంట్లో ట్రై చేశారా? అండ్ ఎక్కువగా ఈ జాంకాయ షుగర్ పేషెంట్స్ చాలామంది తినాలని చూస్తారు. బయట ఎన్నెన్నో మందులు వేసిన జాంకాయలు కేజీ లెక్కన ఎంతెంతో రేట్లు పెట్టి కొంటారు. కానీ అవి చూస్తున్నప్పుడు నేను ఒక్కోసారి అనుకుంటాను, మా ఇంట్లో ఉంటే నేను ఎంత మంచి జాంకాయలు తింటానే, కానీ బయటకొస్తే ఎన్నో జాంకాయలు డబ్బులు పెట్టి కొనాల్సొస్తుంది అని బాధపడతాను. కానీ ఇప్పుడు మా ఇంట్లో ఇంత మంచి టేస్ట్ జాంకాయలు తింటుంటే ఆ ఎంజాయ్‌మెంట్ ఎంతో వేరు కదా! జాంకాయ అనేది టేస్ట్ మాత్రమే కాదు. ఇది చాలా ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. అండ్ విటమిన్ సి ఉంటుంది. అండ్ ఫేస్ కూడా చాలా గ్లో అవుతుంది. సో, ప్రతి ఒక్కరూ జాంకాయ తినాలి. అంతేగాని బయట ఆ మందులు పోసిన జాంకాయలు ఎక్కువ కొనకండి. వీలైనంత వరకు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళని పర్మిషన్ అడిగైనా కోసుకొని తినండి. అంతేకాని ఇలాగ పెస్టిసైడ్స్ చేసిన జాంకాయలు కొనకండి. అయి టేస్ట్ కూడా ఉండవసల. అందుకనే నేను మా ఇంటికొచ్చినప్పుడు ఖచ్చితంగా అలాగ చిన్న చిన్న జాంకాయలు కోసుకొని మరీ తింటాను. ఇవి ఎంత టేస్ట్‌గా ఉంటాయంటే అంత టేస్ట్‌గా ఉంటాయి. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి. వీలైతే మా దగ్గరలో ఉంటే నేను ఖచ్చితంగా మీకు పంపిస్తాను. ఇది చాలా టేస్ట్ ఉంటాయి. అండ్ నాకు చాలా సూపర్‌గా ఉంది. అండ్ హ్యాపీగా కూడా ఉంది ఈరోజు నాకు. నాకు మీ బాధ అర్థమవుతుంది. సో, ఏమనుకోకండి. ఏదో మీకు చెప్పాలని చెప్తున్నా. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అబ్బా! Thanks for watching. మీకు జాంకాయ ఇష్టమైతే లైక్ చేసి కామెంట్ చేయండి.